హాయ్ ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్లో చాలా మంది ఈ పాయింట్ని బాగా ఇగ్నోర్ చేస్తారు. కానీ ఇది ఖచ్చితంగా తెలియాలి, దీన్ని ఎలా వాడాలో తెలియాలి. అదే ఏంటంటే వాల్యూమ్ అండ్ Price Divergence. ఎప్పుడైనా విన్నారా? సో జనరల్ గా చార్ట్ పెట్టుకుని కింద వాల్యూమ్ పెట్టు, ఆ వాల్యూమ్ తో పాటు ప్రైస్ యొక్క మూమెంట్ ని బట్టి కూడా మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, జస్ట్ లైక్ ఇప్పుడు ప్రైస్ పెరుగుతూ ఉంది, వాల్యూమ్ కూడా పెరుగుతూ ఉంది అంటే ఎక్కువ మందికి ప్రైస్ లో ఉండటానికి అలాగే ప్రైస్ ని పైకి తీసుకెళ్ళటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి మనం భావించాం. అలాగే ప్రైస్ పెరుగుతూ ఉంది బట్ వాల్యూమ్ డిక్రీజ్ అవుతుంది అంటే ఎక్కువ మందికి ప్రైస్ ని పైకి తీసుకెళ్ళడానికి ఇష్టం లేదు అని చెప్పి అర్థం చేస్తాం. నెక్స్ట్ ప్రైస్ కిందకి పడుతూ ఉండి వాల్యూమ్ పెరుగుతూ ఉంటే, ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టు, దాని మీనింగ్ ప్రైస్ ఇంకా కిందకి రావడానికి ప్రయత్నం చేస్తుంది, అలాగే ఎక్కువ మందికి సెల్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నారని చెప్పి మనం అర్థం చేస్తాం. నెక్స్ట్ పాయింట్ కింద మనం అనుకుంటే ప్రైస్ పడుతూ ఉండి వాల్యూమ్ కూడా పడుతూ ఉంటే అది ప్రైస్ రివర్సల్ అవడానికి పాసిబిలిటీ ఉందని చెప్పి అర్థం చేసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you.